అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎందుకో కానీ తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులకి గుర్తింపు రాదు. ఎంత కష్టపడ్డా, అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏ విధంగా కష్టపడ్డా కానీ కొంతమంది నాయకులకి ఏదో చూచాయిగా కొన్ని పదవులు ఇచ్చేస్తారు, వాళ్ళని గాలికి వదిలేస్తారు. కానీ వాళ్ళని జనంలోకి ఎందుకో తీసుకురారు. వాళ్ళకై వాళ్ళు ఏంటంటే వాళ్ళకి జిలబెట్టి జనాల్లోకి వచ్చి పోరాడాల్సిందే కానీ పార్టీ తరఫున అటు పార్టీ నిర్దిష్టంగా వాళ్ళకు కొన్ని సూచనలు చేయటం, వాళ్ళకు గుర్తింపు ఇవ్వడం అనేది అయితే ఎటువంటి పరిస్థితిలో జరగదు. వాళ్ళల్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి సుపరిచితుడు రేవంత్ రెడ్డి గారి తర్వాత nannuri narsi reddy గారు. చాలామంది అభిమానిస్తారు. ఆయన వాగ్దాటికి కానీ ఆయన మాట్లాడే విధానానికి చాలామంది ముగ్ధులైపోతారు. చాలా మద్దతు కూడా ఉంది ఆయనకి. ఆయన ఎందుకు పార్టీ పరంగా ఉపయోగించుకోరో నాకైతే అర్థం కాదు. ఒకవేళ ఆయన తెలంగాణలో ఉండొచ్చు, అక్కడ మీరు పార్టీని వదులుకున్నారు. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ మీరు ఇప్పట్లో అక్కడ పార్టీని మళ్ళీ బతికించుకునేటటువంటి ప్రయత్నం అయితే మీ ఉద్దేశంలో లేదు. కనీసం అతన్ని ఆంధ్ర రాజకీయాల్లో, ఆంధ్ర ప్రచారంలో బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఏదో నిన్న ఏదో కర్నూలు సభలో ఏదో టెంపరీగా తీసుకొచ్చినట్టున్నారు. అదేమన్నా బాలకృష్ణ గారి మీద అభిమానం చేత తీసుకొచ్చారు, ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఆయన అంటేనే ఒక ఇమేజ్ ఉంది. మరి ఎందుకు ఆయన్ని వాడుకోవట్లేదు అనేది ఇక్కడ ఒక పెద్ద ఫజిల్. ఇక రెండో వ్యక్తి Ravi venkateswar rao గారు. మరీ దారుణమైన పరిస్థితి. ఆయన చూస్తేనే మరి ఆయనకి ఎలా ఉందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఆయన ఫోటో కానీ ఆయన వీడియో చూస్తే మనకే చాలా బాధ వేస్తుంది. ఆయన పుట్టినప్పటి నుంచి పార్టీలో ఉన్నట్టున్నాడు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన జెండా మోస్తుంటాడు ఆ గుడివాడలో. కొడాలి నానికి ఎదురెడ్డి అక్కడ పార్టీని బతికించుకోవడానికి ఆయన ఎంత కృషి చేస్తున్నాడో, ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడో మనకందరికీ తెలిసిన విషయమే. సరే, ఆయన మీద ఏదో కొంతమంది ఆరోపణలు చేయొచ్చు, అవన్నీ ఏంటంటే పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాదు. ఆయన ఎందుకో కానీ ఆయనకి ఎప్పుడు కూడా టికెట్ రాదు. తీరా ఆయన ఆశిస్తాడో మరి ఆయన ఏదో త్యాగం చేస్తున్నాడు అనుకుంటున్నాడో మనకైతే తెలియదు. ఇంకా ఎలక్షన్ ఒక 6 నెలలు ఉంది అనే లోపల వేరే వాళ్ళని తీసుకొచ్చి టికెట్ ఇచ్చేస్తారు. 2019లో కూడా దాదాపుగా అందరూ ఆయనకే కన్ఫర్మ్ టికెట్ అనుకున్నారు. దేవినేని అవినాష్కి ఇచ్చారు అక్కడికి వచ్చిన గుడివాడ టికెట్. అతను ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్టీకి పంగనామాలు పెట్టేసి వైసీపీలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెనిగండ్ల రాముకి ఇచ్చారు. మరి ఆయన గెలిచిన తర్వాత ఆయన అక్కడ ఉండే ఆ నియోజకవర్గ కార్యకర్తలకు ఏ మేరకు ఆయన సహాయం చేస్తాడో, ఏ మేరకు పార్టీకి అందుబాటులో ఉంటాడు అనేది మనం వేచి చూడాలి. ఇకపోతే మా నెల్లూరు జిల్లా ఇది ఒక తెలుగుదేశం పార్టీ ప్రయోగశాల.
ఇక్కడ ముడ్డి నేలకేసి గోక్కున్నా కానీ వీళ్ళు అనుకున్న స్థాయిలో ఇక్కడ పార్టీని అయితే విస్తృతపరచలేరు. అది జరగని పని. మరి ఎందుకు లొంగిపోతారు? ఎన్నో రకాలుగా ఎంతో మంది అలా ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి నేను కూడా ఒక వీడియోలో చేతులెత్తి నమస్కరించా, కాళ్ళు పట్టుకునడానికి నువ్వు దగ్గర లేవు కాబట్టి అని కూడా చెప్పాను నేను చాలా సందర్భాల్లో. మా నెల్లూరు జిల్లా గురించి ఒక 100 వీడియోలు చేసి ఉంటా నేను. ఇక్కడ సరైన నాయకత్వాన్ని ఇవ్వండి, ఇక్కడ పార్టీని బలపరుచుకోండి, మీకు మంచి వర్త్ ఉంది, ఇక్కడ ఓటింగ్ ఉంది, 42% ఓటింగ్ ఉంది. అనవసరంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో మీరు కులాలకు వెళ్ళిపోయో లేకపోతే ప్రయోగాలకు వెళ్ళిపోయి డబ్బు ప్రాబల్యం కలిగినటువంటి నాయకులను తీసుకురావాలి, ఇన్ని విషయాలను మీరు పరిగణనలోకి తీసుకొని పార్టీని నాశనం చేసుకుంటున్నారని చెప్పి ఎన్నో రకాలుగా చెప్పినాం. కానీ వాళ్ళు వినలేదు. ఇక్కడ 2019 నుంచి కూడా అంతర్గతంగా vemireddy pattabhi Rami reddy గారు, మీకు చాలా మందికి తెలియకపోవచ్చు, నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీని తొలి దెబ్బ కొట్టింది ఆయనే. ఎమ్మెల్యేలను తీసుకొచ్చేటటువంటి విషయంలో అయితేమి చాలా ఉన్నాయిలేండి, అవి నేను బహిరంగంగా చెప్పకూడదు. నాకు తెలిసినటువంటి విషయాలు నెల్లూరు జిల్లాలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకుల్ని tdp లోకి తీసుకురావడం అనేది అంటే 151 మంది బలం ఉన్న వైఎస్ఆర్సీపీ నుంచి ఒక నాయకులను, కొంతమంది నాయకులను తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావడం అనేది అది కత్తి మీద సాము. ఆయన ఎప్పుడొకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే తప్పకుండా టార్గెట్ చేస్తాడు. అయితే మరి ఆయనకి ఏం జరగద్దని తర్వాత విషయం. కానీ ఆ సమయంలో కొంతమంది వైసీపీ నాయకులను తీసుకువెళ్ళి లోకేష్ దగ్గర ప్రజెంట్ చేయటం, వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి తీసుకురావటం, చాలా సీక్రెట్ మెయింటైన్ చేయటం, పార్టీని ఎక్కడ తగ్గకుండా ఎన్నో రకాలుగా ఆయన అయితే పార్టీ కోసం కష్టపడ్డాడు. కనీస గుర్తింపు లేదు. ఎందుకు ఇవ్వరు ఇలాంటి వాళ్ళకనేది మనకు $1 మిలియన్ క్వశ్చన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎగ్జాంపుల్ తీసుకున్నాం. రోజాకి ఎందుకు టికెట్ ఇచ్చాడు, కొడాలి నానికి ఎందుకు టికెట్ ఇచ్చాడు, జోగి రమేష్కి ఎందుకు టికెట్ ఇచ్చాడు అని చాలామంది అనుకుంటారు. కానీ అతన్ని నమ్ముకున్న వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అతని దగ్గర ఉంది. అధికారం అనేది వేరే విషయం, ప్రతిపక్షం అధికారానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అధికారంలోకి వచ్చాక చాలామంది మాట్లాడరు. కనీసం తన కుటుంబ సభ్యుల్లాగా తనను నమ్ముకొని తన కోసం ప్రాణాలు ఇచ్చే నాయకులకి తప్పకుండా న్యాయం చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. అందుకే ఈరోజు రోజా వాయిస్ చూడండి, కొడాలి నాని వాయిస్ చూడండి, జోగి రమేష్ వాయిస్ చూడండి, అంబటి రాంబాబు వాయిస్ చూడండి. అబద్ధాన్ని కూడా నిజం అని నమ్మించడానికి వాళ్ళు ప్రాణాలు ఒడ్డు పనిచేస్తారనమాట. వీళ్ళు కూడా అలాంటి నాయకులే. Ravi venkateswar rao గారు కానీ, nannuri narsi reddy కానీ, vemireddy pattabhi Rami reddy గారు కానీ, వీళ్ళంతా ఏంటి, ఎంతో చాకచక్యం కలిగినటువంటి నాయకులు, వాగ్దాటి కలిగినటువంటి నాయకులు, సమాజంలో కాస్త కోస్తో గుర్తింపు కలిగినటువంటి నాయకులు, వీళ్ళని మీరు తీసి పక్కన పెట్టేసుకుంటే భవిష్యత్తులో మిమ్మల్ని నమ్మి ఎవరు నడుస్తారు? ఈరోజు రోజాని వాళ్ళు టికెట్ ఇవ్వకుండా ఆయన పక్కన పెట్టేసేయచ్చు. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఆయన టికెట్ ఇచ్చాడు మళ్ళీ అంటే అది ఒక నమ్మకం. నన్ను నమ్ముకుంటే నేను మిమ్మల్ని వదిలిపెట్టను. వాళ్ళు ఓడిపోతారనేది బ్రహ్మాండంగా ఆయనకి తెలుసు. గుడివాడలో కొడాలి నాని ఓడిపోతాడు, జోగి రమేష్ ఓడిపోతాడు, అంబటి రాంబాబు ఓడిపోతాడు, వీళ్ళందరికీ డిపాజిట్లు కూడా తక్కువ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా తెలుసు. కానీ ఇంకొక తరం రావాలి వాళ్ళ దగ్గరికి నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఇంకొక తరం రావాలి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా అదే. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకే మీరు అవకాశాలు ఇవ్వలేకపోతే ఇంకొక తరం మిమ్మల్ని నమ్మి ఎట్లా వస్తారు? అందులో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి విపత్కరమైనటువంటి పరిస్థితి, జనరేషన్ చేంజ్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి జనరేషన్ దగ్గర నుంచి లోకేష్ గారి జనరేషన్ స్టార్ట్ అవుతుంది. మరి ఇలాంటి సమయంలో కూడా రేపు లోకేష్ గారితో నడవాలి కదా. మరి నడవాలంటే పార్టీ వ్యక్తులుగా ఇట్లాంటి వాళ్ళని మీరు వినియోగించుకోకపోతే మరి మిమ్మల్ని నమ్మి ఎవరు నడుస్తారు? ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆలోచించుకుంటే మంచిది, ఆలోచించుకోకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.